హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ మటన్ రెసిపీ అండి. రాయలసీమ మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ మెథడ్లో చేసి చూడండి, సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా మరీ మరీ తినాలనిపిస్తుంది. ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. Sunday special mutton curry. ఈరోజైతే నేను సండే కదండి, మటన్ చేద్దాం అనుకొని ఒక కేజీ మటన్ ఫ్రెష్గా అప్పటికప్పుడు పొద్దున్న ఆరు గంటలకే తీసుకొచ్చారు మా వారు. చూడండి, చక్కగా చాలా ఫ్రెష్గా ఉంది. ఇది ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇందులో నీళ్ళన్నీ తీసేసి ఒక నిమ్మకాయ రసం, ఒక కేజీకి ఒక నిమ్మకాయ ఫుల్ పడుతుందండి రసం పిండి. అందులో ఒక టీ స్పూను కారం, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక one hour two hour time ఉంటే మాత్రం టూ అవర్స్ పెట్టుకుంటే మటన్ అనేది చాలా తొందరగా కుక్ అవుతుంది. అట్లీస్ట్ ఒక పది నిమిషాలైనా పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా, ఈ కర్రీకి మసాలా నుండి ప్రిపేర్ చేస్తున్నాను. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర బాగా వేయించాలి. లైట్గా దోరగా వేయిస్తే సరిపోతుంది, మరి అతిగా కాదు. అలాగే ఒకటి స్పూన్ మిరియాలు, నాలుగు చిన్న యాలకులు, కొద్దిగా కొబ్బరి, నాలుగు లవంగాలు, అలాగే దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను గసగసాలు. మీరు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడు చేసుకుంటే కర్రీలో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఎండుమిర్చి అండి, నేనైతే ఒక పది పన్నెండు తీసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ మసాలా మొత్తం చల్ల చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఒక పాత్ర పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మటన్ కాదండి, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. ఒక టేబుల్ స్పూను నెయ్యి. నెయ్యి వేసుకుంటే మటన్కి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసేసి అలాగే వదిలేసేయాలండి. వేసిన వెంటనే కలబెట్టద్దు.
మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ అవర్స్ పాటు కర్రీ కూడా తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఉప్పు కారం అన్నీ పట్టి. ఇప్పుడు ఇది అలాగే ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. చూడండి నీరంతా పైకి వచ్చేసింది. ఈలోపు ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా వెల్లుల్లి, అల్లం. అల్లం అయితే ఇందులో చూపించలేదండి నేను, స్కిడ్ అయిపోయింది. అల్లం అవి వేసేసి ఫ్లేమ్ హైలో పెట్టుకొని పది నిమిషాలు బాగా నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి కొద్దిసేపు అలాగే వదిలేయండి. ఇప్పుడు ఈ కర్రీకి నాలుగు టమాటాలు తీసుకున్నాను నేను. మీరు కావాలంటే టమాటాల బదులు పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు అయితే రెండు వందల గ్రాములు పడుతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది పెరుగు వేసుకున్నా కానీ. చూడండి నీళ్ళన్నీ వినికిపోయాయి. నూనెలో ఎంత ఫ్రై అయితే అంత బాగా ఉంటుంది టేస్టు మటను. ఇప్పుడు వేయించుకున్న మసాలాన్ని ఇలాగ పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్టుని ఈ మటన్లో వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చివి ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఆ ఉల్లిపాయలు అనేది ఈ మటన్ కర్రీలో నూనెలో బాగా ఫ్రై అయితే రుచి అనేది బాగుంటుంది. చక్కగా ఇప్పుడు ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అలాగే వదిలేయండి. పది నిమిషాల తర్వాత చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో మటన్కి. ఇప్పుడు ఒక టీ స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. మీరు మటన్ కావాలంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. నేనైతే పాత్రలో చేసుకుంటున్నాను. ఎంత స్లోగా ఉడికితే అంత బాగా రుచి వస్తుంది. ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మంట అనేది ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయింది చూడండి, టమాటాలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కారం, ఇది కాశ్మీర్ కారం వేస్తున్నాను ఒక స్పూను. మేము కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, మంచి కలర్ వస్తుంది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే. కొద్దిగా కసూరి మేతి, అలాగే ఉప్పు తగినంత. ముందుగానే కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు నేను ఒక టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. రుచిని బట్టి వేసుకుంటే మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకొని మరొక్కసారి ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఈ కర్రీ నేను రాయలసీమ స్టైల్లో చేస్తున్నాను. ఎలా ఉంటుందో చూడండి, రుచి మాత్రం మస్తుగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించాలండి. ఉడికిన తర్వాత నీళ్ళు, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవచ్చు. నేను రెండు గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. మరొక్కసారి కలబెట్టేసి మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికించాలండి. మటన్ కాబట్టి తొందరగా ఉడకదు. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత గరం మసాలా, నేను మటన్ మసాలా వేస్తున్నాను. మీరు మటన్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. చక్కగా ఇది కూడా రెండు నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టేసి, ఎందుకంటే గరం మసాలా వేసాం కాబట్టి. చూసారా, మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని మీరు సంగట్లోకైనా కానీ, రొట్టెలోకైనా కానీ, దోశలోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఉడకటానికి కర్రీ దగ్గర దగ్గర నాకు నలభై నిమిషాలు పట్టింది. చక్కగా ఉడికిపోయింది. అసలు ఎంత గుమగుమలాడిపోతుందో మటన్ అయితే. ఇప్పుడే వేసుకొని వడ్డించుకుని తిందామా అనిపిస్తుంది. ఎంత బాగా వస్తుందో స్మెల్ అనేది, మంచి వాసన. దీని కామ్ ఈ కర్రీకి కాంబినేషన్ వచ్చేసి సంగటి అండి. సంగటి చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, మస్తు మస్తు టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి మటన్ కర్రీ రెడీ అయిపోయింది, రాయలసీమ మటన్ కర్రీ. ఈ రెసిపీ మా అమ్మగారు చేసేవారండి ఎప్పుడు, తన దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.